ఈరోజు మనం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక్కటైన శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం కోసం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అది కేవలం ఓ దేవాలయం మాత్రమే కాదు, మహాదేవుని సాక్షాత్తు సన్నిధి, భక్తి, ప్రేమ, శాంతి యొక్క నిలయంగా నిలిచిన ప్రాచీన క్షేత్రం. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా నల్లమల్ల అడవి ప్రాంతంలో కృష్ణానది తీరాన ఉన్న ఒక ప్రత్యేకమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ ఉన్న మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబ అమ్మవారు పరమశివుడు మరియు పార్వతీదేవి ఆలింగనంగా ఉన్నారు. ఇక్కడ శివుడు జ్యోతిర్లింగంగా, అమ్మవారు మహాశక్తిగా పూజింపబడుతున్నారు. అందుకే ఇది ఒకటి కాదు, రెండు మహాత్మక స్థలాలు. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం రెండూ ఒకే చోట. పురాణాల కథనాల ప్రకారం శివపార్వతులు కుమారులు గణేశుడు, కుమారస్వామి మధ్య ఎవరు ముందుగా వివాహం చేసుకోవాలనే సందేశం ఏర్పడింది. పార్వతీ పరమేశ్వరులను ప్రదక్షిణ చేసిన గణేశుడు నీటితో కాళ్ళు కడగడం కన్నా నీడలో నిద్రించడం మేలు అనే తత్వంతో గణేశుడి భక్తిని చూసి వారు ముందుగా గణేశుడికి వివాహం జరిపించారు. కోపించిన కుమారస్వామి ఈ శ్రీశైలంలోకి వచ్చి తపస్సు చేశాడని పురాణాల విశ్వాసం. ఆయనకు నచ్చిన చోటికే శివుడు వచ్చి మల్లికార్జున రూపంలో ప్రత్యక్షమయ్యాడు. భక్తికి ఇది ఒక గొప్ప గుర్తింపు. శ్రీశైలం దేవాలయం శిల్పకళల్లోనూ అద్భుతంగా రూపుదిద్దుకుంది. చోళ, విజయనగర, కాకతీయ వంటి రాజవంశులు దీన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ జరిగే ముఖ్య పూజల్లో శివరాత్రి, బ్రహ్మోత్సవాలు, కార్తీక మాస దీపోత్సవం, నవరాత్రి ఉత్సవాలు ఎంతో ప్రఖ్యాతిగాంచినవి. భక్తులు లింగాన్ని తాకి పూజించేందుకు అనుమతించబడే అరుదైన క్షేత్రాల్లో ఇదొకటి. ఈ ప్రయాణంలో మీరు అడవులను దాటి వస్తారు. అడవి ప్రాంతం చాలా మృదువుగా ప్రకృతి సౌందర్యాలతో నిండి ఉంటుంది. శ్రీశైల ప్రయాణం అంటే భక్తి యాత్ర మాత్రమే కాదు, అది ప్రకృతితో ఒక ఆనందయాత్ర కూడా. శ్రీశైలం డ్యామ్ దగ్గర కృష్ణానది అందాలు ఆస్వాదించవచ్చు. శ్రీశైలం మల్లికార్జునుని దర్శించడం అంటే జీవితంలో ఒక్కసారైన పరమశాంతిని అనుభవించడం. ఇది కేవలం శివదర్శనం కాదు, మనసు శుద్ధి, ఆత్మ పరిమళం అయ్యే అనుభూతి. మన జీవితంలో ఇలాంటి పవిత్రత కోసం ఒక్కసారైనా శ్రీశైలాన్ని దర్శిద్దాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.